హాయ్ అండి, ఇవి మనకి సీజనల్గా దొరికేవన్నమాట. దీనిని కందికాయలు అంటారు. ఇవి మనకు ఇలాంటి సీజన్లోనే దొరుకుతాయి అన్నమాట. ఇవి మీకు మార్కెట్లో కానీ కనిపించినట్లయితే ఖచ్చితంగా కొనుక్కోండి. ఇవి చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. దీనిలోని మనము ఉడకబెట్టుకొని తినొచ్చు, కర్రీ కూడా చేసుకొని తినొచ్చు అనమాట. నేను కేజీన్నర కొనుక్కొని వచ్చాను. దానిలోని రెండు భాగాలుగా చేసి ఒక భాగం ఉడకబెడుతున్నాను, ఇంకొక భాగం అనేది కర్రీ చేస్తానన్నమాట. చూడండి, కడిగి బాగా కుక్కర్లో వేసి తగినన్ని నీళ్లు పోసి దాంట్లో తగినంత ఉప్పు వేయాలన్నమాట. ఉప్పు వేసేటప్పుడు ఆ నీళ్ళని ఒకసారి టేస్ట్ చూడండి. ఉప్పు కొంచెం ఎక్కువగా ఉంటేనే దాంట్లోకి పడుతుందన్నమాట. తక్కువ ఉంటే మళ్ళీ కాయలోకి ఉప్పు అనేది పట్టదనమాట. చూడండి, ఈ విధంగా మెత్తగా ఉడికించిన తర్వాత నీళ్ళలో నుండి కందికాయలను వేరు చేసి తీసి పక్కన పెట్టుకొని ఈ విధంగా తినాలన్నమాట. అందులో ఉండే గింజల్ని తినేసేయడమే. ఈ విధంగా తింటూ ఉంటే ఎన్నైనా కూడా తినేస్తూ ఉంటామండి, అంత బాగుంటాయి అన్నమాట. కేజీన్నర కొనుక్కొచ్చాను కదండి, కర్రీ కోసం కొన్ని తీసి పక్కన పెట్టుకున్నాను, మిగిలినవన్నీ ఉడికించానమాట. ఇంకా ఇప్పుడైతే కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ఒక ప్యాన్లో కొంచెం నూనె పోసుకొని 2 పెద్ద ఉల్లిపాయల్ని సన్నగా కట్ చేసి అందులో వేసేయండి. తర్వాత అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 బిర్యానీ ఆకులు, చెక్క, లవంగాలు, ఒక యాలక వేసి కలపండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. తర్వాత కొంచెము ఫ్రెష్ది అల్లం మసాలా కూడా వేయాలన్నమాట. ఒక స్పూన్ అల్లం మసాలా వేసుకొని అది ఫ్రెష్గా ఉండేటట్టు చూసుకోండి. అల్లం మసాలా నూనెలో మరీ ఎక్కువ ఫ్రై కాకముందే మనము టమాటాలు వేసుకోవాలన్నమాట. ఆ ఫ్రెష్నెస్ అనేది పోకుండా చూసుకోవాలి. వెంటనే టమాటాలు వేసుకోవాలన్నమాట. దీనిలో కొంచెము మగ్గనివ్వాలి. అందులో టమాటో ముక్కల్లో కొంచెం ఉప్పు పసుపు వేసి మగ్గనివ్వండి, తొందరగా మగ్గుతుందన్నమాట. ఇదివరకే ఒకసారి నేను నా ఛానల్లో ఈ కంది గింజల కూర అనేది చేశానన్నమాట. ఒకసారి చూడండి, అందులో కూడా స్టార్టింగ్లో చేశానన్నమాట దాన్ని. మళ్ళీ ఒకసారి ఇది రెండోసారి చేస్తున్నాను. తర్వాత కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసుకోండి. తర్వాత కొంచెం పెరుగు వేసుకోండి. తర్వాత కొంచెం కారం పొడి కూడా వేసి కలపండి. కారం పొడి కొంచెం ఎక్కువనే వేసుకోండి, స్పైసీగా ఉంటే బాగుంటుందన్నమాట కర్రీ. మనం ఎట్లా కారం కొంచెం ఎక్కువనే తింటాం కదండి. తర్వాత వచ్చి పెరుగు అనేది ఖచ్చితంగా వేసుకోండి, కూర టేస్టే మారుస్తుందన్నమాట. చూడండి, ఒక కప్పు పచ్చివి కంది గింజల్ని తీసి పెట్టుకున్నాను అనమాట. దాన్ని కడిగి మనం ఇదివరకు చేసుకున్నటువంటి కర్రీలో వేసి కలిపి కొంచెం వాటర్ పోసి ఉడకనివ్వాలన్నమాట.
కంది గింజలు మెత్తగా ఉడకడం కోసము మూత పెట్టి మంట మీడియం సైజులో పెట్టి 10 నిమిషాలు వదిలేయండి. ఆ తర్వాత ఇవి మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. నేను చూపించిన ప్రాసెస్ అంతా మీరు కుక్కర్లో కనుక చేసుకుంటే పని తొందరగా అవుతుందన్నమాట. ఎందుకంటే ఈ విత్తనం ఉడకడం కొంచెం టైం తీసుకుంటుంది కాబట్టి మీరు ఖచ్చితంగా కుక్కర్లో అయితే చేసుకోమని నేను చెప్తాను. కుక్కర్లో చేసుకోండి, బాగుంటుంది. ఉడికిన తర్వాత కొంచెము చికెన్ మసాలా వేసుకోండి, బాగుంటుంది. సేమ్ మటన్ కర్రీ ఉన్నట్టే ఉంటుందన్నమాట. తర్వాత ఈ కర్రీని మీరు సీజనల్లో మాత్రమే ట్రై చేయగలుగుతారు. మీకు గిన కందికాయలు దొరికినట్లయితే ఇలాంటి కర్రీని తప్పకుండా ట్రై చేయండి. ఇదండి ఇవాల్టి వీడియో. మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఉంటానండి.